Coming to second news, మరో మేతగాడు ఏసీబీకి చిక్కాడు. లక్షల్లో తీసుకునే జీతం చాలక అవినీతి సొమ్ముకు అలవాటు పడ్డాడు. హన్మకొండ జిల్లా డిప్యూటీ కలెక్టర్ వెంకట్రెడ్డి ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారు ఏసీబీ అధికారులు. వెంకట్రెడ్డి అక్రమాలు చూసి అవాక్కవుతున్నారు. 8 ప్రాంతాల్లో కొనసాగుతున్న ఈ సోదాలు. ఈ సోదాల్లో ఇప్పటిదాకా 8 కోట్లకు పైగా అక్రమాస్తులు గుర్తించారు. హైదరాబాద్, రంగారెడ్డి, వరంగల్లోని నివాసాలతో పాటుగా బంధువుల ఇళ్లలో సైతం ఈ సోదాలు కొనసాగుతున్నాయి. 2025 డిసెంబర్ 5న వెంకట్రెడ్డి ఏసీబీకి చిక్కాడు. ఒక ప్రైవేట్ స్కూల్ పర్మిషన్ రెన్యువల్ చేసేందుకు ₹1,00,000 డిమాండ్ చేయగా DO office సిబ్బంది ద్వారా 60,000 తీసుకుంటుండగా ఏసీబీ ఆఫీసర్స్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అంతేకాదు, 2008లో ఆదాయానికి మించిన ఆస్తుల కేసు వెంకట్రెడ్డిపై నమోదైంది. 2016లోనూ నేషనల్ హైవే ప్రాజెక్టులో రైతులకు ఇవ్వాల్సినటువంటి పరిహారంలో అక్రమాలకు పాల్పడ్డారు. దీంతో వెంకట్రెడ్డి లెక్కలన్నీ తేల్చేందుకు రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు ముమ్మరంగా సోదాలు నిర్వహిస్తున్నారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, ఈ అడిషనల్ కలెక్టర్ కి అడిషనల్ ఇన్కమ్ ఎక్కడి నుంచి వచ్చినట్టుగా ఏసీబీ అధికారులు చెప్తున్నారు? ఏసీబీ అధికారుల సోదాల్లో ఇప్పటి వరకు ఎన్ని కోట్ల ఆస్తులు బయటపడ్డాయి? ఏం చెప్తున్నారు ఏసీబీ అధికారులు?
విష్తా ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కేసుకు సంబంధించి అడిషనల్ కలెక్టర్గా ఉన్నటువంటి వెంకటరెడ్డి విల్లాతో పాటు అతనికి సంబంధించినటువంటి సమీప బంధువులలో కూడా ఏసీబీ అధికారుల రైడ్స్ కొనసాగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పటి వరకు మాత్రం 8 కోట్ల రూపాయలకు పైగా కూడా అతను ఆదాయానికి మించినటువంటి ఆస్తులను గుర్తించినట్టు కూడా ఈ సోదాల్లో బయటపడినటువంటి పరిస్థితి. మొత్తంగా ఈ రోజు ఉదయం నుంచి కూడా 3 జిల్లాల్లో హైదరాబాద్, రంగారెడ్డితో పాటు ఒకవైపు వరంగల్లో కూడా ఈ యొక్క సోదాలు నిర్వహించడం జరిగింది. కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ని సైతం కూడా ఒకవైపు అధికారులు గుర్తించారు. ప్రధానంగా 2008లో మాత్రం అతనికి సంబంధించి ఆదాయానికి మించినటువంటి ఆస్తులకు సంబంధించి ఒక ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది. అయితే గత సంవత్సరం డిసెంబర్లో ఏదైతే ఒక స్కూల్కి సంబంధించి లైసెన్స్ రెన్యువల్ విషయంలో కూడా 1,00,000 రూపాయల వరకు కూడా లంచం ఇవ్వాలంటూ డిమాండ్ చేసినటువంటి క్రమంలో 60,000 తీసుకుంటున్నటువంటి సమయంలోనే ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అదే సమయంలో కేసు నమోదు చేసుకున్నటువంటి ఏసీబీ అధికారులు అతనికి సంబంధించినటువంటి ఆస్తుల లెక్కింపు సంబంధించి కూడా భారీ స్థాయిలో ఉంటాయని గమనించి పూర్తిగా కూడా అతని మీద నిఘా ఉంచారు. ఆ క్రమంలోనే అతని ఈ కేసు దర్యాప్తులో భాగంగా 2008లో ఉన్నటువంటి కేసుతో పాటు 2016లో కూడా ఏదైతే ఒక ప్రాజెక్టు విషయంలో రైతులకు రావాల్సినటువంటి పరిహారం విషయంలో కూడా అక్రమాలకు పాల్పడినట్లుగా కూడా గుర్తించడం జరిగింది. ఈ క్రమంలోనే పూర్తిగా ఈ రోజు 3 జిల్లాల్లో కూడా దాదాపు 8 ప్రాంతాల్లో ఈ సోదాలు నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం ఆ సోదాలు మాత్రం కొనసాగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రధానంగా ఎవరైతే డిఎస్పీ సాంబయ్య ఆధ్వర్యంలో కూడా దాదాపు ఒక 8 ప్రాంతాల్లో కూడా 8 టీమ్స్ వరకు కూడా ఈ సోదాలు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఒకవైపు సరూర్నగర్లో ఉన్నటువంటి తన ఇంటితో పాటు మరొక వైపు గండిపేటలో ఉన్నటువంటి మంచిరేవులలో అతనికి సంబంధించినటువంటి విల్లా కూడా ఉంది. ఆ విల్లాకు సంబంధించినటువంటి వర్త్ దాదాపు అక్కడే ఒక 6 కోట్లు ఉన్నట్లుగా కూడా ఒకవైపు ఏసీబీ అధికారులు గుర్తించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఎంత అక్రమాలకు పాల్పడ్డారు, ఎంత ఆదాయానికి మించినటువంటి ఆస్తులను సంపాదించారనే దాని మీద కూడా ఏసీబీ అధికారులు అతనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా ముందుంచి ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా ఈ 8 కోట్లే కాకుండా ఇంకా ఎక్కడైనా ప్లాట్స్ కానీ లేకపోతే ఎక్కడైనా విల్లాలు కావచ్చు, అంతేకాకుండా గతంలో ఆల్రెడీ ఏసీబీ కేసు ఉంది కాబట్టి ఆ ఏసీబీ కేసుకు సంబంధించి ఏ విధంగా కేసు నమోదు చేస్తారనే దానికి సంబంధించి ఆ వివరాలను కూడా ప్రస్తుతం వెంకటరెడ్డిని అడిగి తెలుసుకుంటున్నారు, అతను విచారిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి మాత్రం ఇంకా ఏసీబీ అధికారుల సోదాలు ఒకవైపు తనకు సంబంధించినటువంటి ఇంటితో పాటు సమీప బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇళ్లలో కూడా ఈ సోదాలు జరుగుతూ ఉన్నాయి. వరుసగా కూడా ఏసీబీ అధికారులు ఎవరైతే ఆదాయానికి మించినటువంటి ఆస్తులు ఎక్కువగా ఉన్నాయో వాళ్ళ మీద పూర్తి స్థాయిలో నిఘా ఉంచుతున్నారు.
Right,
రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడంతో పాటు ప్రస్తుతం ఈ కంటిన్యూ సోదాలు మాత్రం కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి మాత్రం ఏసీబీ అధికారులు ఇప్పటివరకు 8 కోట్ల రూపాయలకు పైగా కూడా వెంకటరెడ్డి ఆస్తులు గుర్తించినట్టుగా అయితే తెలుస్తోంది.
thank you Jyothi, thanks for the updates.